Hello friends, welcome to I C T Telugu. So ఈరోజు ఈ వీడియోలో మనం what is the difference between forex and futures. So మనకి మనం చేసేది ప్రాప్ ఫర్మ్స్. ప్రాప్ ఫర్మ్స్ చేసేటప్పుడు మనకి టూ డిఫరెంట్ ఉంటాయి, ఫారెక్స్ అని, ఇంకొకటి ఫ్యూచర్స్ అని. సో నేను ఇక్కడ కంపేర్ చేసేది సింపుల్గా ఓవరాల్గా చెప్తున్నాను అనమాట. నేను వ్యాలిడేషన్లోకి తీసుకున్నవి ఈజీగా టూ డిఫరెంట్ ప్రాప్ ఫర్మ్స్ మైండ్లో పెట్టుకుని చేస్తున్న వీడియో. ఫారెక్స్ వచ్చేసి ఫండింగ్ పిప్స్, ఫ్యూచర్స్కి వచ్చేసరికి my funding futures కానీ ట్రేడిఫై. సో ఎగ్జాంపుల్స్ కింద తీసుకుని మీకు డిఫరెన్స్ చెప్తున్నాను forex and futures. So first ఏంటి, ఫేజెస్. సో ఫస్ట్ మనము ఛాలెంజ్ అకౌంట్ ఇస్తారు ఎప్పుడైనా ప్రాప్ ఫర్మ్లో. సో మనం అది క్లియర్ చేసిన తర్వాతే మనకి రియల్ అకౌంట్ ఇస్తారు. సో అందులో మనం చేసిన ప్రాఫిట్స్ విత్డ్రా పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ కంపారిజన్ పాయింట్ వచ్చేసి ఫేజెస్. సో ఫారెక్స్లో మనం ఏం చేయాలి, ఫండింగ్ పిప్స్ అనుకోండి ఎగ్జాంపుల్, టూ స్టెప్స్ క్లియర్ చేయాలి. సో ఇక్కడ వన్ స్టెప్ ఫేజెస్ ఉంటాయి, ఇన్స్టెంట్ కూడా ఉంటాయి. సో మన దాంట్లో కూడా ఫ్యూచర్స్లో కూడా ఇన్స్టెంట్ ఉంటాయి, మన అంటే ఇన్ the sense నేను చేసేవని. సో అక్కడ కూడా మనకి ఇన్స్టెంట్ అకౌంట్స్ ఉంటాయి, వన్ స్టెప్పే ఉంటాయి. ఓకేనా? ఫేజెస్. సో మనకి ఏంటంటే యాక్చువల్గా టూ స్టెప్ అకౌంట్స్ ఉంటాయి అన్నమాట ఫారెక్స్లో. ఫారెక్స్లో మనకి టూ స్టెప్స్, వన్ స్టెప్స్ కూడా ఉంటాయి. మీరు అడగొచ్చు వన్ స్టెప్స్ ఉంటాయి, ఇన్స్టెంట్ కూడా ఉంటాయి. కాకపోతే రెగ్యులర్గా అందరూ చేసేది యాక్చువల్గా ఇక్కడ ఏమవుతుందంటే వన్ స్టెప్కి వెళ్ళేసరికి వాడు మనకి లాట్ సైజ్ అనేది తక్కువ ఇస్తాడు అనమాట. సో అది కన్సిడరేషన్లో పెట్టుకుని ఒక యావరేజ్ అకౌంట్ ఏం కన్సిడర్ చేస్తాం, టూ స్టెప్పే కన్సిడర్ చేస్తాం మనం ఫారెక్స్ అంటే. So forex account two steps ఉంటే ఫ్యూచర్స్లో మనం వన్ స్టెప్ చేస్తే చాలు. సో వాడు ఇచ్చే డ్రాడౌన్ ఎంత, టెన్ పర్సెంట్ ఇస్తారు. సో డేకి ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. సో టూ డేస్కి టెన్ పర్సెంట్ అంటే మ్యాక్సిమం డ్రా డ్రాడౌన్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఉంటుంది. For example five thousand account, అదే ఫిఫ్టీ కే అకౌంట్ అనుకుంటే ఫిఫ్టీ కే అకౌంట్లో ఫైవ్ థౌజండ్ అనేది మనకి ఎస్ఎల్ అవుతుంది. సో ఇక్కడ కంపేర్ చేస్తే మనకి ఫోర్ పర్సెంట్ ఇస్తాడు డ్రాడౌన్ ఫ్యూచర్స్లో, టూ థౌజండ్ ఇస్తాడు అనమాట. టార్గెట్స్ వచ్చేసరికి టూ ఫేజెస్ క్లియర్ చేయాలి కదా, టూ స్టెప్ ఫేజెస్ కంపేర్ చేస్తున్నాం మనం. సో ఇక్కడ ఎయిట్ పర్సెంట్ తీయాలి ఫేజ్ వన్లో, ఫైవ్ పర్సెంట్ తీయాలి ఫేజ్ టూలో. సారీ ఇక్కడ ఫోర్ అని పడింది, ఫైవ్ పర్సెంట్ తీయాలన్నమాట ఫేజ్ టూలో. సో ఫ్యూచర్స్ వచ్చేసరికి సిక్స్ పర్సెంట్, అంటే మనకి ఫోర్ పర్సెంట్కి సిక్స్ పర్సెంట్ తీయడం అంటే one is to one point five, అంటే వన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ తీస్తే చాలు, అంటే రెండు వేలకి మూడు వేలు అనమాట. సో ఇక్కడ టూ టైమ్స్ చేయాలి, మొత్తం థర్టీన్ పర్సెంట్ చేయాలి ప్రాఫిట్. సో అది టార్గెట్స్ ఆ ఛాలెంజ్ ఫేజ్ క్లియర్ చేయడానికి. తర్వాత న్యూస్ ట్రేడింగ్ వచ్చేసి మనం ఫారెక్స్లో ఛాలెంజ్ ఫేజ్లో చేయొచ్చు. సో రియల్ అయిన తర్వాత మనకి న్యూస్ ట్రేడ్ చేయనివ్వరు, అంటే టెన్ మినిట్స్ విండో ఉంటుంది బిఫోర్ ఆఫ్టర్, ఆ విండోలో చేయకూడదు అనమాట. చేస్తే ఆ ప్రాఫిట్స్ మనకి ఎవరంతే ప్రాబ్లం ఏం కాదు, చేసినా కానీ చేస్తే ఆ ప్రాఫిట్స్ ఇన్వాలిడ్ ప్రాఫిట్స్ అవుతాయి, పేఅవుట్ పెట్టుకోవడానికి ఉండదు. సో ఫ్యూచర్స్లో మనం చేసుకోవచ్చు కొన్ని ప్రాప్ ఫర్మ్స్ అలా చేస్తే మోస్ట్ ఆఫ్ దెమ్. ఓకే, మీరు అది prop firms prop firms vary అవుతుంది, రియల్ అయినా కానీ చేయొచ్చు, Tradeify, my funding futures. So చూడండి prop firms to prop firm vary అయితే వాళ్ళ ఎఫ్ఏక్యూలోను వాళ్ళ డిస్కార్డ్ సర్వర్లో వెళ్ళి డౌట్స్ ఉంటే అడగండి.
ఓకేనా? అది న్యూస్ సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి ట్రైలింగ్ డ్రాడౌన్. సో మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఫారెక్స్లో వచ్చేసి మనకి ట్రైలింగ్ డ్రాడౌన్ ఉండదు. అంటే మన ప్రాఫిట్ చేస్తే ఒక ఫిఫ్టీ కే అకౌంట్ని ఎగ్జాంపుల్ కింద తీసుకుంటున్నా. ఫిఫ్టీ కే అకౌంట్లో మనకి ఏముంటుంది, ఫస్ట్ ఫైవ్ థౌసండ్ ఎస్ఎల్ ఉంది, పెర్ డే రెండు వేల ఐదు వందలు కదా. సో రెండు వేల ఐదు వందలు ఉన్నప్పుడు మనం ప్రాఫిట్ చేస్తాం, ఒక వెయ్యి రూపాయలు ప్రాఫిట్ చేస్తాం. సో ఇప్పుడు మన డ్రాడౌన్ ఏమవుతుంది, మూడు వేల ఐదు వందలు అవుతుంది ఆ డేకి, అంతే తప్ప రెండు వేల ఐదు వందలు ఉండదు కదా. సో ఇక్కడికి వస్తే ఫ్యూచర్స్కి ఈరోజు నేను ఒక వెయ్యి రూపాయలు ప్రాఫిట్ చేశాను. సో ఎంత ఉంటుంది నాకు నార్మల్గా ఫిఫ్టీ థౌసండ్ అకౌంట్ నాది ఫిఫ్టీ వన్ థౌసండ్ అవుతుంది. నా డ్రాడౌన్ ఎంత నార్మల్గా per day two thousand. So రేపొద్దున్న నేను వెయ్యి రూపాయలు చేశాను కదా, త్రీ థౌసండ్ ఉంటుంది అనుకోవచ్చు. అలా కాదు, అది విండో మెయింటైన్ అవుతుంది అనమాట. ఇంతకుముందు నలభై ఎనిమిది వేలు అయితే అకౌంట్ ఫెయిల్ అవుతుంది, ఇప్పుడు నలభై తొమ్మిది వేలు. ఎందుకని థౌజండ్ ప్రాఫిట్ చేసినప్పుడు ఆ ఎస్ఎల్ అనేది పైకి వస్తుంది అనమాట. ట్రైలింగ్ డ్రాడౌన్ అంటుంది దీన్ని. ఆ డ్రాడౌన్ ఏమైంది, పైకి వస్తుంది. ఒక థౌసండ్ రూపీస్ ప్రాఫిట్ కాబట్టి ఒక ఐదు వందలు ప్రాఫిట్ చేస్తే ఐదు వందలు పైకి వస్తుంది. నలభై ఎనిమిది వేల ఐదు వందలు చేసిన అకౌంట్ ఫెయిల్ అవుతుంది. సో ఆ ట్రైలింగ్ డ్రాడౌన్ అనేది ఫ్యూచర్స్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓవర్ నైట్ హోల్డింగ్. సో ఏదైనా మంచి మూవ్ వస్తుంది, స్వింగ్ హోల్డ్ చేయాలనుకుంటున్నారు, టూ డేస్ రేపటికి హోల్డ్ చేయాలనుకుంటే మనకి ఫారెక్స్లో కుదురుతుంది. సో ఫ్యూచర్స్లో అలా ఉండదు. సో టైం విండో అయిపోయిన తర్వాత టూ ఏఎంకి మన టైంలో సో ఆటోమేటిక్గా క్లోజ్ చేసేస్తారు మన ఏమన్నా మన పొజిషన్స్ ఉంటే. ఓకేనా? Next consistency rule. So మనకి ఫ్యూచర్స్లో వచ్చేసరికి మోస్ట్ ఆఫ్ దెమ్, అన్నీ కాదు, మోస్ట్ ఆఫ్ దెమ్ ఏమంటే forty percent, thirty five percent, fifty percent consistency rules ఉంటాయి. టాప్ స్టెప్లో ఫిఫ్టీ పర్సెంట్. అలాగే ఇంతకుముందు నేను చేసిన వాటిలో my funding ఫ్యూచర్స్లో కొన్ని చోట్ల ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అప్పుడు కోర్ అకౌంట్లో మనకి కన్సిస్టెన్సీ రూల్ తీసేశారు, అది the best plan అనమాట. కోర్ ప్లాన్ అనేది ఫిఫ్టీ కే అకౌంట్. సో అందులో కన్సిస్టెన్సీ రూల్ ఉండదు, అంటే ప్రాఫిట్స్ అంతైనా చేయొచ్చు. కన్సిస్టెన్సీ రూల్ అంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేలు మనం ప్రాఫిట్ తీయాలనుకుంటున్నాం, ఫిఫ్టీ పర్సెంట్ కన్సిస్టెన్సీ రూల్ అంటే రోజుకి అంటే the best రోజు రోజున బెస్ట్ డే ఏదైతే ఉంటుందో మనకి విన్నింగ్ డే, అప్పుడు మనం థౌజండ్ కన్నా ఎక్కువ ప్రాఫిట్ చేయకూడదు. ఒకవేళ చేసినా కానీ ఏం కాదు, ఆ ప్రాఫిట్ అనేది ఎక్కువ చేయమంటాడు అంతే. ఇప్పుడు రెండు వేలు కదా, మూడు వేలు చేయమంటాడు వెళ్ళి, అంతే తప్ప అకౌంట్ ఫెయిల్ అవడం ఎలాంటివి ఏముండదు కన్సిస్టెన్సీ రూల్ వల్ల. చిన్న చిన్న ప్రాఫిట్ చేసుకుంటే వెళ్ళాలన్నమాట కన్సిస్టెన్సీ రూల్ ఉంటే. సో అది. Next buffer. Buffer అంటే ఇప్పుడు మనకి రెండు వేలు ఎస్ఎల్ ఇస్తారు కదా, ఫిఫ్టీ కే అకౌంట్ మనకి రియల్ అయితే ఫ్యూచర్స్లో ఆ రెండు వేలు మనకి ఎలా అంటే ముందు ఎస్ఎల్ ఇస్తాడు, ఆ రెండు వేలు బఫర్ తీసిన తర్వాత ఈ ట్రైలింగ్ డ్రాడౌన్ అనేది ఆగిపోతుంది అనమాట. సో యాభై వేల అకౌంట్లో యాభై రెండు వేలు చేసినప్పుడు ఆ ట్రైలింగ్ డ్రాడౌన్ ఆగిపోద్ది, ఇంకా మళ్ళీ పైకి రావడం ఉండదు. నేను మూడు వేలు చేసినప్పుడు నాకు ఒకరోజు మూడు వేలు ఉంటుంది డ్రాడౌన్, పైకి రాదనమాట. ఎప్పుడు బఫర్ తీసిన తర్వాత. బఫర్ అంటే వాడు ఇచ్చే ఎస్ఎల్, ఈ ఫోర్ పర్సెంట్ మనం ప్రాఫిట్ చేయాలి రియల్ అకౌంట్ అయిన తర్వాత. సో అది అదొకటి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి విన్నింగ్ డేస్. సో మనం ఒకవేళ ఫారెక్స్ అకౌంట్లో రియల్ అయితే విన్నింగ్ డేస్ ఏముండదు. సో ఈ రోజు నేను ప్రాఫిట్ చేస్తే one percent, for example fifty K అకౌంట్లో వన్ పర్సెంట్ అంటే ఐదు వందలు ప్రాఫిట్ చేశాను అనుకుందాం. సో ఐదు వందలు ప్రాఫిట్ చేస్తే ఐదు వందల డాలర్లు మనం ఆ వీక్ అంతా హోల్డ్ చేసి ఆ వీక్ అంతా ట్రేడ్ తీసుకోకుండా వన్ పర్సెంట్ విత్డ్రా పెట్టేసుకోవచ్చు, వచ్చేస్తుంది, అయిపోయింది, ఫైవ్ హండ్రెడ్ వచ్చేసింది. సో అది ఎక్కడికి వస్తే సో అది ఇక్కడికి వస్తే ఏమవుతుంది మనకి, అలా కాదనమాట, ఫైవ్ విన్నింగ్ డేస్ చేయాలి. ఓకేనా? విన్నింగ్ డేస్ వచ్చేసి అకౌంట్ సైజుని బట్టి విన్నింగ్ డేస్ ఉంటాయి. మనకి ఫిఫ్టీ కే అకౌంట్ అయితే హండ్రెడ్ అనేది విన్నింగ్ డే అనమాట. అంటే హండ్రెడ్ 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 అలా ఫైవ్ డేస్ చేసి మనం విత్డ్రా పెట్టుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్ని. సో ఇక్కడ విత్డ్రా పెట్టిన తర్వాత వాడు పేఅవుట్ ఎలా ఇస్తున్నాడో చూద్దాం. పేఅవుట్ రేషియోస్ ఏంటంటే వాడు వీక్లీ అయితే సిక్స్టీ పర్సెంట్, బై వీక్లీ అయితే ఎయిటీ పర్సెంట్, మంత్లీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు మనకి ఫ్యూచర్స్లో. కానీ మంత్లీ మనం వెయిట్ చేయం కదా, వెయిట్ చేసిన వాళ్ళకి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎంత అయితే ప్రాఫిట్ చేస్తారో అంత తీసుకోవచ్చు. సో ఇక్కడికి వస్తే ఫ్యూచర్స్లో ఇక్కడ ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట, మనకి నైంటీ పర్సెంట్ ఇచ్చేస్తాడు. ఓకే, నెక్స్ట్ పేఅవుట్ గురించి మాట్లాడదాం. పేఅవుట్ వచ్చేసరికి మనకి ఫారెక్స్లో కన్సిస్టెన్సీ రూలు, విన్నింగ్ డేస్ ఏముండవు అనమాట. సో వన్ పర్సెంట్ మనం ప్రాఫిట్ చేస్తే మనం పెట్టుకున్న విండోని బట్టి, పేఅవుట్ విండోని బట్టి, సో వీక్లీ పెట్టుకుంటే సిక్స్టీ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తాడు మనం చేసిన ప్రాఫిట్ మీద. బై వీక్లీ పెట్టుకుంటే ఎయిటీ పర్సెంట్, మంత్లీ పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్. నేను ఫండింగ్ పిప్స్ని ఎగ్జాంపుల్ కింద చెప్తున్నాను. సో ఇక్కడ ఏంటి, వన్ పర్సెంట్ చేస్తే చాలు మనకి పేఅవుట్ వచ్చేస్తుంది. ఇంకా రూల్స్ ఏమీ లేవు, ఫైవ్ విన్నింగ్ డేస్ చూపి అసలు వీక్ అంతా వెయిట్ చేస్తే అందులో సిక్స్టీ పర్సెంట్ మనకి ఇచ్చేస్తాడు. వన్ పర్సెంట్ అంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుంది కదా, సో అందులో సిక్స్టీ పర్సెంట్ ఇస్తాడు వీక్లీ పెట్టుకుంటే. సో బెస్ట్ పాసిబుల్ అంటే ఎర్లీ పే అవుట్ గురించి చెప్తున్నా. సో ఇక్కడ చూడండి, జస్ట్ ఫైవ్ విన్నింగ్ డేస్ చేస్తే, విన్నింగ్ డే అంటే జస్ట్ అకౌంట్ సైజ్ని బట్టి, ఇక్కడ ఫిఫ్టీ కే అకౌంట్ మనం ఎగ్జాంపుల్ కింద తీసుకున్నాం కదా, హండ్రెడ్ అంటే మనకి విన్నింగ్ డే అనమాట. సో అలా ఫైవ్ విన్నింగ్ డేస్ చేసాం, అప్పుడు వన్ పర్సెంట్ అవుతుంది కదా అకౌంట్ సైజ్ మీద. సో వన్ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్లో అందులో మనకి నైంటీ పర్సెంట్ విత్డ్రా ఇచ్చేస్తాడు. ఎప్పుడు జస్ట్ ఫైవ్ విన్నింగ్ డేస్ చేస్తే చాలు, అంటే వన్ వీక్లో కూడా చేయొచ్చు మనం five winning days, one week or two వీక్స్లో five winning days non consecutive అనమాట. సో ఒకదాని తర్వాత ఉండాలని అడుగుతున్నారు, అలా ఏముండదు, మధ్యలో కొంచెం ఎస్ఎల్ అయినా ఒకటే. సో విన్నింగ్ డేస్ ఫైవ్ ఉంటే చాలు క్యాలిక్యులేషన్, మధ్యలో నా వచ్చినా పర్లేదు. నాన్ కన్సిక్యూటివ్ అంటే ఒకదాని తర్వాత ఒకటి ఫైవ్ వరుసగా ఉండాల్సిన అవసరం లేదు. సో అలా విన్నింగ్ డేస్ తీస్తే ఫైవ్ విన్నింగ్ డేస్ ఐదు వందలు అవుతుంది, మనం అందులో నైంటీ పర్సెంట్ మనకి పేఅవుట్ వచ్చేస్తుంది అనమాట. సో అది ఇక్కడ ఏమవుతుందంటే పేఅవుట్ పెట్టినప్పుడు ఏదైతే మనం అకౌంట్లో వదిలేస్తామో రిమైనింగ్, అది మన ఎస్ఎల్ అవుతుంది. అదొక ఇష్యూ ఉంటుంది, అదొక డిసడ్వాంటేజ్ అవుతుంది. అందుకే ముందు బఫర్ తీయాలి. సో బఫర్ తీస్తే మనకి ట్రైలింగ్ డౌ డ్రాడౌన్ ఆగిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం దాని బఫర్ పైన ఏదైతే తీస్తామో అదంతా పేఅవుట్ విత్డ్రా పెట్టుకోవచ్చు, అకౌంట్కి ఏది ఎక్స్పోజర్ పడదు. బఫర్ తీసిన తర్వాత రెండు వేలు తీసిన తర్వాత మనం వచ్చిందంతా పేఅవుట్ పెట్టుకుంటే బెస్ట్ వే అనమాట అది. ఇంకొకటి ఏంటి, కన్సిస్టెన్సీ రూల్. కన్సిస్టెన్సీ రూల్ వచ్చేసి మనకి కొన్ని ప్లాట్ఫామ్స్లో టాప్ స్టెప్లో ఫిఫ్టీ పర్సెంట్, my funding ఫ్యూచర్స్లో అకౌంట్ని బట్టి అనమాట. కోర్ అకౌంట్కి అయితే ఉండదు, రిమైనింగ్ అకౌంట్స్కి ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. సో అలాగే ట్రేడిఫై అకౌంట్కి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అది డిఫరెంట్ ట్రేడిఫైది. సో ఓన్లీ ఇది చూడండి, కన్సిస్టెన్సీ రూల్ లేకపోవడం అంటే ఏంటంటే బెస్ట్ డే రోజున ఫర్ ఎగ్జాంపుల్ టాప్ స్టెప్తో కంపేర్ చేస్తే వాడు ఫిఫ్టీ పర్సెంట్ తీయమంటాడు. మీ పేఅవుట్ రెండు వేలు తీద్దాం అనుకుంటే బెస్ట్ విన్నింగ్ డే రోజు వెయ్యి కన్నా తక్కువే ఉండాలి తప్ప వెయ్యి కన్నా ఎక్కువ చేయకూడదు. ఒకవేళ ఎక్కువ చేస్తే ప్రాఫిట్ టార్గెట్ ఎక్కువ అవుతుంది అనమాట. అందులో ఇష్యూ ఏముండదు. మీరు క్యాలిక్యులేట్ చేసుకుని బెస్ట్ ఆ విన్నింగ్ డేకి ఒకవేళ నేను ఈరోజు పదిహేను వందలు చేస్తే అటు ఫిఫ్టీ పర్సెంట్ అన్నాడుగా మూడు వేలు చేయాలన్నమాట. సో అలా క్యాలిక్యులేట్ చేసుకుంటారు.
సో అది కన్సిస్టెన్సీ రూల్. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటి, ప్రైస్ యాక్షన్. ప్రైస్ యాక్షన్ చూస్తే మనకి మనకి ఫ్యూచర్స్లో ఎలా ఉంటుంది, ఇది ఫ్యూచర్స్లో. సో ఫ్యూచర్స్లో వచ్చి మనకి ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర రీబ్యాలెన్స్ అయ్యి మూవ్ అవ్వడం కానీ, ఓటీఈ లెవెల్ దగ్గర అంటే సెవెంటీ పర్సెంట్ దగ్గరలో రీ రీటెస్ట్ అయ్యి అప్ సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది లెగ్లో ఒక ప్రైస్ యాక్షన్ స్వింగ్ జరిగినప్పుడు. అదే మనం ఫారెక్స్తో కంపేర్ చేస్తే ఫారెక్స్ వచ్చేసి డీప్ రీట్రేస్మెంట్స్ ఉంటాయి. సో ఇక్కడ ఎక్స్ట్రీమ్ ఆర్డర్ బ్లాక్ దగ్గర నైంటీ పర్సెంట్ దాకా కిందకి వెళ్ళి ఇక్కడ ఆర్డర్స్ తీసుకుని మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అక్కడే చాలామంది ఎస్ఎల్ అవుతాయి అనమాట. సో ఆ ప్రైస్ యాక్షన్ అనేది మనకి ఎన్క్యూలో చాలా బాగుంటుంది అనమాట. ఎన్క్యూఈఎస్ అనేవి మన ఇండెక్స్ ఎలాగో నిఫ్టీ ఎలాగో, సో అక్కడ ఇండెక్స్ అనమాట, Nasdaq hundred, S and P five hundred, Dow Jones. So ఇవన్నీ మనకి ఇండెక్స్ కాబట్టి రెగ్యులరైజ్డ్ అనమాట, సెంట్రలైజ్డ్ అంటాం. సో ఇవేం ఇదేమవుతుంది, ఫారెక్స్ అనేది అన్సెంట్రలైజ్డ్ కాబట్టి అందులో వాల్యూమ్ కనిపించదు మనకి, ఇందులో వాల్యూమ్ ప్రొఫైల్ కనిపిస్తుంది. సో వాల్యూమ్ కూడా మనకి వర్క్ అవుతుంది ఇక్కడ అక్కడ ఫ్యూచర్స్లో. సో ఇది నేను నోట్ చేసిన టెన్ డిఫరెంట్ పాయింట్స్. నాకైతే ఫ్యూచర్స్ చాలా బాగా అనిపించింది, మనకి అందులోనే పే అవుట్స్ వస్తున్నాయి. సో ఇదైతే బెస్ట్ వే అనమాట నాకున్న ఎక్స్పీరియన్స్కి నేను చెప్పేది. మీకు అది సెట్ అయితే అది చేయండి ఫారెక్స్. సో అందులో కూడా రిజల్ట్ తీయొచ్చు, రిజల్ట్ తీయలేమని కాదు, ఇంకా అందులో హోల్డింగ్ కూడా చేయొచ్చు, అది బెస్ట్ అనమాట ఇందులో నాకు అనిపించింది. సో ఇందులో the best ఏంటంటే ఫ్యూచర్స్లో విన్నింగ్ డేస్ అనేది ఏం ఏమి ఇస్తుంది అంటే మనకి ఆ చిన్న చిన్న ఆ విన్నింగ్ డేస్ అనేవి మన సైకాలజీకి చాలా బెస్ట్ అనమాట. అంటే మీకు అర్థమవుతుంది. సో చిన్న రిస్క్ పెట్టి ఇలా విన్ చేస్తే చిన్న చిన్న విన్స్ అన్నీ మనకి మంచి రేపొద్దున్న మంచి క్యాపిటల్ బిల్డ్ అవుతుంది అనమాట. అలా మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. సో అది మనకి కన్సిస్టెన్సీ నేర్పిస్తుంది. అలాగే ఈ winning days result, oh small win winners యొక్క రిజల్ట్ ఏంటి అనేది మనకి తెలుస్తుంది. అక్కడ మనకి ట్రేడింగ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అలా విన్నింగ్ డేస్ చిన్న చిన్నగా హండ్రెడ్ హండ్రెడ్ చేయడం, రెండు వందలు మూడు వందలు చేయడం వల్ల సో అది ట్రేడింగ్ యాక్చువల్గా వస్తుంది. అప్పుడు రిస్క్ తక్కువ పెట్టి చేయడం ఎలా, సో విన్నింగ్ డే వస్తే చాలు కదా అన్నట్టుగా చేస్తాం మనం, ఒక టార్గెట్ విన్నింగ్ డే పెట్టుకుని చేస్తాం. సో ఇక్కడ ఏముంటుంది మనకి, అలా విన్నింగ్ డేస్ టార్గెట్ ఏముండదు ఫారెక్స్లో. తీసినప్పుడు ఎంతైనా తీయొచ్చు, అలాగే పోయేటప్పుడు కూడా ఎంతైనా పోవచ్చు. అక్కడ మనకి సైకాలజీ బిల్డ్ అవ్వదు, ట్రేడింగ్ సైకాలజీ. సో ఇక్కడ బిల్డ్ అవుతుంది. అది నా ఒపీనియన్ అంతే. సో ఈ వీడియో మీద కింద కామెంట్ చేయండి, ఏమన్నా పాయింట్స్ మిస్ అయితే కింద కామెంట్ చేయండి. సో అలాగే నెక్స్ట్ ఏం చెప్ప చెప్పమంటారు కూడా చెప్పండి. ఐసీటీలోకి సంబంధించిన ఏదైనా విషయం కానీ, ప్రాప్ ఫర్మ్స్ గురించి ఏమన్నా సపరేట్గా వీడియో చేసి చూపించమంటే చూపిస్తాను. నేను చేసేది my funding futures ఇక్కడ ఓపెన్ చేసి ఉంది కదా, సో ఇది నేను రియల్ అకౌంట్ చేస్తున్నాను. సో ఇది వీడియో గైస్. సో వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ict telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో మన ఛానల్లో ట్రేడ్ రీక్యాప్స్, ఐసీటీ నాలెడ్జ్ సంబంధించిన వీడియోస్ అన్నీ పెడతాము. సో ఇంకా మనకి డిస్కార్డ్ సర్వర్ ఉంది, అందులో మనం ఫ్రీ సిగ్నల్స్ ఇస్తాము. అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, ఫాలో చేయండి. సో అందులో కూడా మనం అప్డేట్ చేస్తాం ట్రేడ్ రీక్యాప్స్ అవన్నీ. టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇది video guys, thank you for watching. So ఓవరాల్గా నేను డిఫరెన్స్ అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. Okay, thank you.